Praise the Lord. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఏంటి మళ్ళీ వీడియో చేస్తున్నావా? ఒక్కసారి ఉండవా? నేను రేపొద్దున tattoo వేయించుకోవాలనుకుంటున్నాను. నేను ఏ రకమైన tattoo వేయించుకుంటే బాగుంటుంది అంటారు? బ్రో ఏం మాట్లాడుతున్నావు, tattoo వేయించుకుంటావా? ఓకే, are you Christian? మీరు క్రిస్టియన్సా? అఫ్ కోర్స్ బ్రో, ఏం మాట్లాడుతున్నారు? నేను క్రైస్తవున్నే, నా కుటుంబం కూడా క్రైస్తవులే. అఫ్ కోర్స్ నేను చర్చికి కూడా వెళ్తాను ఎవ్రీ సండే బ్రో. ఈవెన్ నేను సాంగ్స్ కూడా పాడతాను, తెలుసా మీకు? అవునా, చాలా సంతోషం బ్రో. మరి క్రిస్టియన్స్ అంటున్నారు కదా, నీకు ఇది తెలియదా టాటూస్ లైక్ అంటే పచ్చబొట్లు వేయించుకోవచ్చా లేదా అన్నది? ఎందుకు తెలియదు బ్రో, నాకు తెలుసు. ఏంటి ఇప్పుడు పాత నిబంధనలో లేవీయకాండం 19వ అధ్యాయం 28వ వచనంలో పచ్చబొట్లు వేయించుకోకూడదు, మీ చర్మాలు చీల్చుకోకూడదు అని చెప్పి యెహోవా దేవుడు చెప్పాడు. అది ఓల్డ్ టెస్ట్మెంట్ బ్రో, అది మంద కాదు కదా. ఇప్పుడు మనకి కొంచెం కొత్త నిబంధన వచ్చింది, మనకి న్యూ టెస్ట్మెంట్ ఉంది. న్యూ టెస్ట్మెంట్లో ఎక్కడ లేదే. ఏంటి బ్రో ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు క్రిస్టియన్స్ అంటున్నారు, చర్చ్కి వెళ్తాను అంటున్నారు, సాంగ్స్ పాడతాను అంటున్నారు, మీ ఫ్యామిలీ క్రిస్టియన్స్ అంటున్నారు. మీరు బైబిల్ చదువుతున్నారా లేదన్నది ఇప్పుడు నాకు డౌట్. ఏంటంటే ఇప్పుడు పచ్చబొట్లు అని చెప్పి ప్రత్యేకించి క్రొత్త నిబంధనలు చూపించకపోవచ్చు బ్రో, బట్ చాలా చోట్ల నీ యొక్క శరీరం విషయమై క్రీస్తు కానీ అపోస్తలు కానీ పదే పదే చెప్పారు. కావాలంటే చూపించమంటావా? అవునా, ఎక్కడుంది బ్రో? అంటే కొత్త నిబంధనలో కూడా ఉందా? న్యూ టెస్ట్మెంట్లో ఉందా పచ్చబొట్లు వేయించుకోకూడదు అని చెప్పి? ఇక్కడ ప్రత్యేకించి పర్టికులర్గా టాటూస్ పచ్చబొట్లు అని చెప్పి ఎక్కడ మెన్షన్ చేయలేదు. బట్ ఏంటంటే దాని విషయమై ఇంకా అర్థాలు ఇచ్చే నీ యొక్క శరీరం విషయమై చాలా వివరణలు ఉన్నాయి. ఒకసారి చూపించమంటావా? సరే అయితే చూడు, రోమపత్రిక 12వ అధ్యాయం మొదటి వచనంలో నువ్వు చూడొచ్చు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకున్నది. దేవుని వాత్సల్యతను బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను, ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది. పౌలు భక్తుడు చెప్తున్నాడు బ్రో, బ్రతిమాలుకుంటున్నాడు వాళ్ళ శిష్యుల్ని. ఈ యొక్క శరీరము పరిశుద్ధమైన సజీవ యాగం అంట. అంటే పరిశుద్ధమైన నీ యొక్క శరీరాన్ని నువ్వు ఎలా పాడు చేస్తావు అసలు? ముందుకు వెళ్తే పాత నిబంధనలు ఉన్నదన్నారు కదా, సేమ్ అదే మీనింగ్ ఇచ్చే ఈ యొక్క వాక్యాన్ని మీరు ఎందుకు చదవరు? అంతేకాదు ఇంకా క్రొత్త నిబంధనలో అనేక అర్థాలు ఇచ్చే ఆ యొక్క వాక్యాలు చాలా ఉన్నాయి. మీ యొక్క శరీరం దేవుని ఆలయమని, దాన్ని మీరు పాడు చేస్తే దేవుడు మిమ్మల్ని పాడు చేస్తాడని. కొంచెమన్నా బైబిల్ మీద అవగాహన కలిగి ఉండండి బ్రో. క్రైస్తవులు అంటున్నారు కదా, కనీసం బైబిల్ చదవండి బ్రో. ఎవరో ఏదో చెప్పింది పట్టుకుని తిరగడం కాదు. లోకంలో తిరుగుతున్న వారు వెనకాల తిరిగి మీరు కూడా వాళ్ళలా ప్రవర్తించడం కాదు బ్రో. దయచేసి చూడండి, క్షమించాలి, అసలు ఇలాంటి మాటలు వాక్యంలో ఉన్నాయని నాకు అస్సలు తెలియదు బ్రో. అంటే నేను సరిగ్గా బైబిల్ చదవకనుకుంటా. అయితే పచ్చబొట్ల కోసం క్రొత్త నిబంధనలో కూడా చాలా అర్థాలు ఇచ్చే వాక్యాలు ఉన్నాయి. పొరపాటు పడ్డాను బ్రో, ఇంకెప్పుడు కూడా ఎటువంటి డెసిషన్ తీసుకోను. ఎందుకంటే మన శరీరం ఎంత పరిశుద్ధమైనదా అంటే మన శరీరాన్ని మనం ఎంత పరిశుద్ధంగా ఉంచుకోవాలా? టాటూస్ ఎలా లేదైతే దేవుడు మనకి ఈ నిబంధన విధించాడా? ఈ నిబంధన ద్వారా శరీరము పరిశుద్ధమై ఉంటుందా? మన శరీరాన్ని సజీవ యాగమానికి పరిశుద్ధంగా అప్పచెప్పాలన్నమాట. అయితే thank you bro ఈ విషయం చెప్పినందుకు.
చూసారు కదా, తెలీదు. ఎందుకంటే వాక్యాన్ని చదవరు కదా, బైబిల్ని ధ్యానించరు కదా. ఈవెన్ చాలామందికి తెలియదు. సో దయచేసి తెలుసుకోండి, మీ యొక్క శరీరము ఎంతటి పరిశుద్ధమైనదో వాక్యం సెలవిస్తున్నది. సో దయచేసి జాగ్రత్తగా ఉంచుకోండి, సజీవయాగంగా పరిశుద్ధంగా దేవునికి అప్పచెప్పండి. Thank you. Praise the Lord.